Welcome to T R nine T V special news. నేను నీరజ. తమిళనాట తిరుగులేని హీరోగా రాణించిన దళపతి విజయ్ తాజాగా తమిళగ వెట్రి కళగం పేరిట ఓ రాజకీయ పార్టీని స్థాపించారు. ఈ పరిణామం తమిళనాడులో మాత్రమే కాకుండా మొత్తం దేశ రాజకీయాల్లోనే సంచలనంగా మారింది. గతంలో తమిళనాట సినీ ప్రముఖులు రాజకీయాల్లో రాణించిన చరిత్ర ఉంది. మరి విజయ్ అదే కోవలోకి వెళ్తారా, లేదంటే సినిమాల్లో టాప్ హీరోగా రాణించినట్లే రాజకీయాల్లోనూ సత్తా చాటుతారా అన్నది వేచి చూడాల్సిన విషయం. కరుణానిధి, ఎంజీఆర్, జయలలిత వంటి సినీ ప్రముఖులు తమిళనాట రాజకీయాలను శాసించారు. ఇక కమల్ హాసన్, విజయకాంత్ వంటి హీరోలు పార్టీ పెద్దగా రాణించలేదు. విజయ్ పార్టీ ఏ విధంగా రాణించనున్నదో చర్చ నడుస్తోంది. సినీ పరిశ్రమ నుండి రాజకీయాల్లోకి రావడం ఓ ట్రెండ్లా మారింది. సినీ ఇండస్ట్రీ నుండి రాజకీయాల్లోకి వచ్చి సాధించిన వారు కొందరైతే, అనుకున్నది కలిసిరాని సెలబ్రిటీలు ఎందరో. తాజాగా తమిళ పరిశ్రమ నుండి మాస్ ఫాలోయింగ్ ఉన్న విజయ్ పొలిటికల్ ఎంట్రీపై కీలక ప్రకటన చేశారు. దీంతో సినీ పరిశ్రమ రాజకీయ రంగంలో సక్సెస్ గురించి దేశవ్యాప్తంగా మరోసారి చర్చ సాగుతోంది. సినీ రంగంలో తమకున్న క్రేజ్ను ఓట్ల రూపంలోకి మార్చడం ప్రతిసారి కలిసి రావడం లేదు. ఇదంతా కూడా మనం ఎక్కువగా దక్షిణ భారతదేశంలో చూసిన చరిత్ర. తమిళనాడులో ఎంజీఆర్, ఆంధ్రప్రదేశ్లో ఎన్టీ రామారావు ఏర్పాటు చేసిన పార్టీలు గ్రాండ్ సక్సెస్ అయ్యాయి. ఇప్పుడు తమిళనాట తమిళగ వెట్రి కజగం పేరుతో నటుడు విజయ్ దళపతి పార్టీ ప్రకటన చేయడంతో ఒక్కసారిగా మళ్లీ సినీ పాలిటిక్స్ పై చర్చకు దారితీసింది. తమిళనాడులో డీఎంకే అధికారంలో ఉండగా విపక్షంలో ఏఐడిఎంకే ఉంది. దివంగత నేత కరుణానిధి నిష్క్రమణ అనంతరం స్టాలిన్ ఎంతో విజయవంతంగా పార్టీని నడిపిస్తున్నారు. అయితే జయలలిత మృతి చెందిన తర్వాత తమిళనాడులో పొలిటికల్ గ్యాప్ ఏర్పడింది. అన్నా డీఎంకేను సమర్థంగా నడిపించే లీడర్లు ఎవరూ కనిపించడం లేదు. ఆ గ్యాప్ను పూడుద్దామని బీజేపీ భావించినప్పటికీ పెద్దగా వర్కౌట్ కాలేదు. అందుకే విజయ్ దీన్ని మంచి సమయంగా ఎంచుకున్నారు. వచ్చే లోక్సభ ఎన్నికల్లో తమ పార్టీ పోటీ చేయడం లేదని విజయ్ ప్రకటించారు. ఆ తర్వాత జరగబోయే అసెంబ్లీ ఎన్నికలనే ఆయన టార్గెట్గా పెట్టుకున్నారు.
సహజంగా తమిళ ప్రజలు స్వాభిమానులు. జాతీయ పార్టీలను కనీసం దరిదాపుల్లోకి కూడా రానివ్వరు. అందుకే తమిళనాట కాంగ్రెస్, బీజేపీ పెద్దగా ప్రభావం చూపలేకపోయాయి. ద్రావిడ మూలాలున్న డిఎంకే, అన్నా డిఎంకే మాత్రమే ఆ రాష్ట్రంలో దశాబ్దాల పాటు రాజకీయాలను శాసించాయి. ఇక తాజాగా విజయ్ అదే ఆశతో సొంత పార్టీని స్థాపించారు. ప్రస్తుతం తమిళ ప్రజలకు డిఎంకే పెద్ద ఆశగా ఉంది. ఆ తర్వాత వారికి ప్రత్యామ్నాయంగా ఏ పార్టీ కనిపించడం లేదు. ఈ అవకాశాన్ని విజయ్ సద్వినియోగం చేసుకోవాలని భావించారు. అయితే గతంలో తమిళ ప్రజల అస్తిత్వం కోసం పుట్టుకొచ్చిన అనేక పార్టీలు కాలగర్భంలో కలిసిపోయాయి. కమల్ హాసన్, విజయకాంత్ పార్టీలు పెట్టి బొక్కబోర్లా పడ్డారు. కేవలం ఎంజీఆర్ ఒక్కరే తమిళనాట పార్టీ పెట్టి సక్సెస్ఫుల్ గా నడిపారు. కరుణానిధి అప్పటికే ఉన్న పార్టీని తన చేతుల్లోకి తీసుకున్నారు. జయలలిత విషయంలోనూ అదే జరిగింది. అయితే ప్రస్తుతం తమిళనాట విజయ్ అగ్ర హీరో. తమిళనాడు వ్యాప్తంగా ఆయనకు అభిమానులు ఉన్నారు. విజయ్ లాగానే అభిమాన గణం ఉన్న రజనీకాంత్ పార్టీ పెడదామని భావించి వెనక్కి తగ్గారు. ఆరోగ్య కారణాలు, ఇతర సమస్యల వల్ల ఆయన పార్టీ పెట్టే ఆలోచనకు, రాజకీయాలకు కూడా దూరం జరిగారు. విజయ్కి ప్రస్తుతం ఆ సమస్య లేదు. ఆయన రాష్ట్రం మొత్తం చుట్టేయగలరు. కాబట్టి విజయ్ ఇప్పుడు ఏ ఎజెండాతో జనంలోకి వెళ్ళబోతున్నారు, ప్రజలను ఆకట్టుకునేందుకు ఎటువంటి ప్రయత్నాలు చేయబోతున్నారన్నది వేచి చూడాలి. గత కొన్నేళ్లుగా సినీ హీరోలు రాజకీయాల్లో పెద్దగా రాణించడం లేదు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రజారాజ్యం, జనసేన పార్టీలను స్థాపించిన చిరంజీవి, pawankalyan సక్సెస్ అవ్వలేకపోయారు. చిరంజీవి ఇప్పటికే రాజకీయాల నుండి తప్పుకోగా pawankalyan మాత్రం ఇంకా తన ప్రయత్నాలు కొనసాగిస్తున్నారు. వారికి ఓ సామాజిక వర్గం అండగా ఉన్నప్పటికీ రాణించలేకపోయారు. మరి విజయ్ ఏ తరహా రాజకీయాలు చేస్తారు, ప్రజలను ఎలా ఆకట్టుకుంటారో వేచి చూడాలి.
శ్రీ అవధూతాశ్రమము బోధానంద సత్యారామూర్తి ఆర్యుల గోసేవాశ్రమము మరియు వృద్ధాశ్రమము పడాల. ఆశ్రమములో గోసేవ, గోవుల దానము స్వీకరించుట, మీ నవగ్రహ దోషములు పోవుటకు గోపూజ చేయబడును. మూలికా వైద్యము, గోపంచగవ్య వైద్యము చేయబడును. యంత్రములు, తావీదులు ఇవ్వబడును. శాంతి హోమములు చేయబడును. మీ ఆత్మీయుల పుట్టినరోజు, పెళ్లి రోజు మరియు వర్ధంతి వంటి ముఖ్యమైన దినములలో గోసేవ లేదా అన్నదానం చేయదలిచిన వారు సంప్రదించండి. మా వృద్ధాశ్రమంలో ఖాళీలు కలవు. చేరదలిచిన వారు సంప్రదించండి.
Shri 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 Swami Bodhanandagiri Shri అవధూతాశ్రమము, అయ్యప్ప స్వామి గుడి దగ్గర, Padala, Tadepalligudem two. Cell numbers seven nine eight one three five six three seven four, nine six one eight zero three four one three eight.